Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే, వాళ్ళైతే మనం ఎంతో టేస్టీ అండ్ హెల్దీ దోశ అయితే ప్రిపేర్ చేసేసామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మనం మల్టీగ్రెయిన్స్ అనేది యూస్ చేసాం. ఎన్నో రకరకాల ధాన్యాలని మనం ఎంచక్కా ఇందులో యూస్ చేసుకున్నాం. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది అండ్ టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి, ఇంట్లో పెద్దవాళ్ళకి, అంటే ఓల్డ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఆరోగ్యకరమైన దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఈ విధంగా మనం కందిపప్పు ఒక కప్పు, పల్లీలు, ఎండు బఠానీ ఉంటుంది కదండి, ఎల్లో తీసుకున్నా నేను, అండ్ ఎర్ర కందిపప్పు అంటే మసూరి దాల్, అండ్ శనగలు డ్రైవేనండి ఇవన్నీ కూడాను, అండ్ మినపగుళ్ళు, పెసర్లు అండ్ రాగులు అన్నీ కూడా ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకుంటున్నాను. శనగపప్పు, బియ్యం, సగ్గు బియ్యం, పెసలు వేసాం కదా, ఇప్పుడు పెసరపప్పు కూడా వేస్తున్నాను. పెసరపప్పు, కాబూలీ శనగలండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి అటుకులు, కొంచెం మెంతులు అనమాట. ఓకే, ఈ విధంగా ఇవన్నీ కూడాను మల్టీగ్రెయిన్స్ అన్నీ తీసుకొని వీటిని మనం ఎంచక్క క్లీన్ చేసేసుకోవాలి. చక్కగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా డ్రై ఇంగ్రీడియంట్స్ అనమాట, అంటే డ్రైగా ఉండే పప్పులు, ధాన్యాలు. ఓకే, వీటిని మనం చక్కగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఓవర్ నైట్ అయితే మనం నానబెట్టుకోవాలి. అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్కి వేసేసుకోవచ్చు దోశ. లేదు అనుకుంటే నా మార్నింగ్ టైంలో అయినా సరే అట్లీస్ట్ ఇది ఎయిట్ అవర్స్ అయితే కంపల్సరీ నానాలండి. సో మనం ఎప్పుడు చేసుకోవాలనుకున్నా కూడాను ఎయిట్ అవర్స్ నానబెట్టుకునేలాగా చూసుకోవాలి. అన్నీ కూడాను పర్ఫెక్ట్గా నానాలి. ఓకే, ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందండి. చూడండి, పప్పు ధాన్యాలన్నీ కూడా ఎంత చక్కగా నానాయో కదా, అన్ని ఉబ్బి చాలా పర్ఫెక్ట్గా మనకి నానాయి అనమాట. వీటన్నిటిని మనం మిక్సర్ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండర్లో వేసుకున్నా ఓకే, మిక్సర్ జార్లో వేసుకున్నా ఓకే. మొత్తానికైతే మనం ఎంచక్క ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకోవాలి. మీరు ప్లెయిన్ దోశ వేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోనే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం లాంటివి కూడా యాడ్ చేసేసినట్లయితే ప్లెయిన్ దోశకి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఓకే, బ్యాటర్ని ఈ విధంగా దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న దీంట్లో మనం తగినంత సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని, వాటర్ కూడా దోశ బ్యాటర్ ఎలా ఉండాలో ఆ విధంగా మనకి అవసరమైతే వాటర్ని కూడా కాస్త యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు మనం వేడి వేడి పెనం మీద ఎమ్మి ఎమ్మిగా దోశలు అయితే వేసేసుకుందాం. ఓకే, ఈ దోశ అనేది చాలా పల్చగా వేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఉండే పప్పు ధాన్యాలన్నీ కూడాను ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్గా ఉంటాయి అన్నమాట. సో గమ్మిగా స్టిక్కీగా ఉంటా ఉంటాయి కదా. సో ఆ విధంగా మనకి ఎబ్బెట్టుగా ఉండకూడదు, అంటే పల్చగా వేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. చాలా చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఓకే, చెప్పే కదా, ఇప్పుడు నేనైతే ప్లెయిన్ దోశ వేస్తున్నాను. ఈ ప్లెయిన్ దోశలోకి మీకు కావాలంటే అల్లం ముక్క అండ్ కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి అనేటివి ముందుగానే వేసేసుకోవచ్చు, అంటే మిక్సీ వేసుకునేటప్పుడే. ఓకేనా? ఇలా ఈ విధంగా ప్లెయిన్ దోశ వేసుకున్నప్పుడు దీంట్లోకి మనం రకరకాలుగా మనం ఇష్టం వచ్చినట్టుగా ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంటే పచ్చళ్ళు లేకపోతే ఇట్లా కర్రీస్ కానీ, లేకపోతే నార్మల్గా ఊరగాయలు ఉంటాయి కదండి, వాటితో అయినా సరే మనం చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను chicken curry, potato curry and కొబ్బరి పచ్చడి అండ్ పుదీనా పచ్చడి అనేది నేను అరేంజ్ చేసుకున్నాను ప్లెయిన్ దోశ కోసం. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ దోశ అయిపోయిందండి. ఇప్పుడు నార్మల్గా మనం ఇంకొక దోశ వేసేసుకుంటున్నాం. అదే బ్యాటర్ని ఇలా వేసేసుకోవాలి. ఇది చక్కగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకుందాం అండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ప్లెయిన్ దోశకి ఎలా వేసుకుంటామో ఆ విధంగానే వేసేసుకొని ఇప్పుడు దీని మీద సన్న సన్నగా కర్రీ తరిగి పెట్టుకున్న onions, green chilli, carrot, ginger, జీలకర్ర, curry leaves, coriander leaves and లైట్గా ఆయిల్ని మరొకసారి లైట్గా స్ప్రింకిల్ చేసేసి ఎంచక్క దీన్ని వన్ సైడ్ మాత్రమే మనం రోస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అది లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ వెజిటేబుల్స్ కూడా వేస్తున్నాం కదా, ఆనియన్, క్యారెట్ ఇవన్నీ కూడా మనకి ఎంచక్క చక్క కుక్ అవ్వాలి కాబట్టి. ఓకేనా? ఇలా చేసేసుకోవాలి. దీంట్లో చెప్పాను కదా, onion, green chilli, carrot, ginger, curry leaves and coriander leaves, jeera and ఫైనల్లో వచ్చేసి ఆయిల్ ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో ఎంచక్క గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోశనైతే మనం ఎంచక్క కాల్చుకోవాలి. ఓకే, దీన్ని ఇప్పుడు మనం చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకుందామండి. మనకి మల్టీ గ్రెయిన్స్ అండ్ అటుకులు వేసాం కదా, మనకి కలర్ చూసారా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో కలర్ అనేది. సో ఈ విధంగా దీన్ని ఎంచక్క రోస్ట్ చేసేసుకొని వన్ సైడ్ మాత్రమే రోస్ట్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. దీనికోసం మనం పల్లీ చట్నీ అనేది నేను చేసుకున్నాను అనమాట. ఓకే, ప్లెయిన్ గా చేసుకున్నప్పుడు అంటే వెజిటబుల్స్ అన్ని కూడా అందులోనే మిక్సీ వేసేస్తే మనకు అసలు చట్నీలతోనే పని లేదు. నేను వేసిన దాంట్లో వచ్చేసి వెజిటబుల్స్ అంటే ఏమి వేయలేదు కదా, ఆనియన్, చిల్లీ, జింజర్ ఇవేమి వేయలేదు కాబట్టి మనకి పైన వేసుకోవాల్సి వచ్చింది. అంటే పక్కన కర్రీస్, వేరే వేరే పికిల్స్ తీసుకున్నాం. చూసారు కదా, మల్టీ గ్రెయిన్స్ తోటి ఎంతో tasty and healthy recipe dosa అనమాట. మీరందరూ కూడా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.